నిజంగా ఉన్నప్పుడు దాన్ని తెలుసుకునే ప్రయత్నంలో కొందరే తెలుసుకోగలుగుతున్నారు, అతి తక్కువ మంది. అలా తెలుసుకున్న వాళ్ళే ఎంతో గొప్ప వాళ్ళు అవుతున్నారు. మిగతా ఎన్ని సాధించినా అవి తక్కువే. అలా గొప్ప వాళ్ళు అయిన వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళి మళ్ళీ దాన్ని తెలుసుకోవడానికే లాస్ట్కి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కాబట్టి అలాంటి దాన్ని సాధిస్తే అది అసలైన పెద్ద లక్ష్యం అని చివరికి నేను నిర్ణయించుకొని ఆ సాధన చేయడం మొదలుపెట్టాను చిన్నప్పటి నుంచి. కాబట్టి అందులో చాలా క్లారిటీ నాకు వచ్చిన తర్వాత అలాంటి ప్రయత్నం చేసే ఎంతోమందికి దీన్ని తెలియజేయచ్చు కదా, అదే అన్నిటికంటే గొప్ప సేవ కదా అని చెప్పి ఇలా ఆధ్యాత్మిక సేవ చేయడానికి పనికొచ్చే ఛానల్గా దీన్ని పెట్టి ఇది దీని ద్వారా అయితే ఇంకా ఎక్కువ మందికి తెలియజేయచ్చు మీడియా కాబట్టి అని అదే ఆ ఉద్దేశంతో అనమాట ఇది ప్రయత్నించింది. అంతకుముందు 40 సంవత్సరాలు ఈ సాధనలో నేను పర్సనల్గా ఎంతోమందికి చేయించాను. కానీ ఎంతో దూరంగా ఉన్న వాళ్ళకి తెలియదు కదా, ఏదో కొందరికే తెలిసిద్ది, అది ఒక ఊరికే పరిమితంలాగా ఉంటుంది కదా. అందుకని ఇలా మొదలు పెడతాం జరిగిందనమాట కరోనా టైంలో. అది కూడా అప్పుడు ఎలాగో బయటికి వెళ్ళలేం కాబట్టి అది ఇలా ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. హుషారాని, నాకు హెల్త్ బాగుండాలి, మనసు ప్రశాంతం వచ్చింది ధ్యానం ద్వారా, యోగ నిద్రలోకి వెళ్తాను. లక్ష్మి గారు మీకే చెప్తున్నారు ఉషారాణి గారు. తను చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, భయపడ్డారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, హార్ట్ ప్రాబ్లం కూడా అని చెప్పి భయపడ్డారు. అట్లానే ఇంట్లోని సమస్యలతో ఎంతో అశాంతిలో ఉన్నారు, అప్రశాంతిలో ఉన్నారు. ఈ లైవ్కి వచ్చిన తర్వాత హెల్త్ బాగైంది, అంత ప్రశాంతత లేకపోయినా మంచి నిద్ర, యోగ నిద్రలోకి వెళ్ళగలుగుతున్నాను, మనసు బాగుంది అని చెప్తున్నారు కదా. ఇవి జరగాలంటే మీ పర్సనల్ ప్రయత్నంతో అవ్వదు. కొంతమందికి డాక్టర్స్ కూడా చేయలేరు, కేవలం ఆధ్యాత్మిక సాధనలే చేయగలిగితే, ధ్యాన సాధనలు చేయగలిగితే భగవంతుడే చేయగలుగుతాడు. అట్లా పొందేది అన్లిమిట్, ఎంతో ఉంటుంది, చాలా చాలా ఉంటుంది. ప్రభావతి, నేను 2 మంత్స్ నుంచి సాధన చేస్తున్నాను అండి. మనలోనే ఉన్న మన శక్తులను గుర్తించి మన స్థితిని మార్చుకోవచ్చు అండి. అది ఈ సెషన్ ద్వారా ఆ పాయింట్ మీకు చెప్తున్నారు ప్రభావతి గారు. ఈరోజు పెట్టిన లైవ్ కూడా అలాంటిదే. మనలో ఉన్న భగవంతుని మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? అన్వేషణతో, సాధనతో తెలుసుకోవచ్చు, పొందవచ్చు అనేదే నేను ఇవాళ వివరించాను అనమాట. హుషారని లైవ్కి వచ్చిన తర్వాత బాగున్నాను లక్ష్మి గారు. ప్రతి ఒక్కరికి మంచి జరిగింది కానీ ఎవరికి ఇబ్బంది పడే విధంగా ఉండదన్నమాట. చాలా అనుకోకుండా చాలా తక్కువ సమయంలో ఎక్కువ ఉపయోగాలు పొందుతారు ఈ లైవ్లో రాగలిగిన వాళ్ళు. లక్ష్మి, మీ మెసేజ్ చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. అవును, చూడండి మీరు ప్రతి మెసేజ్ అంటే మీకు ఎక్కువ టైం లేకపోతే షార్ట్స్ ఇందా చెప్పా కదా, వీడియోస్, లైవ్ షార్ట్స్ ప్లేలిస్ట్, ఇలా షార్ట్స్ అన్నీ చూసినా సరే మీకు చాలా గొప్ప పాయింట్స్ దొరుకుతాయి అన్నమాట. మనం వదలకూడదు. మనకి శక్తి ఉంది. ఆ శక్తిని మీరు ఇష్టపడితే మీకు నేను ఇస్తాను అని చెప్పి మహాగురువులు, భగవంతుడు అందరూ మనకి ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ని మనం ఉపయోగించుకోవాలి. ప్రామిస్ చేసినప్పుడు ఆ ప్రామిస్ నమ్మి మనం ప్రయత్నిస్తే కదా మనం పొందుతాము. ప్రయత్నించడం వల్ల ఎలాగో పొందరు. కాబట్టి ఆ ప్రయత్నించే అదృష్టాన్ని ఎవరికి వాళ్ళు వదులుకోకుండా.